విశేష వారికి, ఎస్ఈఓ గారికి, ఎంఆర్ఓ గారికి మరియు కాంప్లెక్స్ హెచ్ఎం గారికి, అదేవిధంగా వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులకు, పాత్రికేయ మిత్రులకు, తర్వాత అవార్డు గ్రహీతలందరికీ కూడా నమస్కారం. మన కాంప్లెక్స్ సార్ చెప్పినప్పుడు చెప్పినట్టు ఏ ఉపాధ్యాయుడు కూడా చెడ్డవాడు కాదు. అందరూ కూడా పిల్లలకు జ్ఞానం చేయాలి, అందించాలనే ఉద్దేశంతో ఉంటాం. ఏ పని చేసినా కూడా మనకు మైండ్లో మన సెన్స్ అనేది ఒకటి ఉంటుంది, సిక్స్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది, సెన్స్ అనేది ఒకటి ఉంటుంది. పని చేసేటప్పుడు ఎవరు కూడా మనము పాడు కావాలని కానీ.
కొత్తగా స్టార్ట్ చేస్తున్నామని చెప్తున్నారు మన ఉపాధ్యాయులు. ఆ, నిజంగా ఎప్పుడు కూడా చూడలేదు ఇలాంటిది. ఆ, మనకి ఎప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్ జనవరి కానీ వస్తాయి. ఆల్ డిపార్ట్మెంట్స్కి కలిపి మనకి అవార్డ్స్ ప్రదానోత్సవం అనేది జరుగుతుంది జనరల్గా. అందులో అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ వస్తాయి, కానీ ఎక్సెప్ట్ టీచర్స్ నాకు చాలా తక్కువ మంది కనిపించారు. బట్ వేరే ఎస్పెషల్గా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మీకు ఎక్స్క్లూజివ్గా మీకు మాత్రమే హోల్ అండ్ సోల్ అవార్డ్స్ అన్ని కేవలం మీకే ఇవ్వడం నిజంగా చాలా ఆ, ప్రత్యేకంగా అభినందించదగినటువంటి విషయము. ఎక్కువ మంది టీచర్స్ని మోటివేట్ చేస్తూ ఎక్కువ మందిని అభినందించడం అనేటువంటిది ఆ, చాలా ఆ, మంచి.
ఆగస్ట్ ఫిఫ్టీన్, జనవరి ట్వంటీ సిక్స్ కాకుండా ప్రతి ఉపాధ్యాయులు దాదాపు మినిస్టర్ స్టాఫ్ అంటారు మమ్మల్ని, మిమ్మల్ని టీచింగ్ స్టాఫ్ అంటారు. మీ మండలం లెవెల్లో ఎంతమంది స్టాఫ్ ఉంటారో మొత్తం జిల్లా లెవెల్లో మా స్టాఫ్ అంతమంది ఉంటారు. కానీ ఆల్ డిపార్ట్మెంట్స్లో కలిపి మళ్ళీ జిల్లా స్థాయిలో అవార్డు వచ్చేసరికి.
అయ్యేటటువంటి అవకాశము మన ఉపాధ్యాయులకు ఉంది. కాబట్టి ఆ విధంగా మన దేశాన్ని ముందంజలో ఉంచడానికి మనందరం కూడా ముఖ్య భూమిక పోషించి మరి మన భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో తీసుకెళ్లడంలో మనందరం కూడా ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా అభ్యర్థిస్తూ ఈ మరొకసారి అవార్డు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
కంగ్రాచులేషన్స్.
Thanks madam.
స్కూల్ అసిస్టెంట్ సోషల్గా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీ టి అజయ్ గారిని వేదికపై, బయో సైన్స్ టి రాజలత గారిని,
ఇది రిటర్న్ పెట్టినావు, రిటర్న్ పెట్టినావు, ఇలా తీసిన.
శ్రీ కె ఉమేష్ సార్ గారు ఎస్జిటి ఎంపీపీఎస్ నవరాత్రి గారిని, ఎంపీపీఎస్ నమిలికొండ, తిప్పాయపల్లి పాఠశాల జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ లో తెలుగు పండితులుగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీ అహ్మద్ ఉల్లా ఖాన్.
పత్రికా మిత్రులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా మా మండలం తరఫున అందరికీ మిఠాయి పంపకం మరియు తేనెటి విందు ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి అందరూ తేనెటి విందు అన తహసీల్దార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించారు.